చాలా వినయంగా చెప్తున్నానండి ఈ మాట, వేరేలా తీసుకోవద్దండి. అందరం ఇక్కడికి ఎదగడానికి వచ్చిన వాళ్ళమే. ఒకరు ఒక్కొక్క బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఉండొచ్చు, ఇంకొకరు ఇంకొక బ్యాక్గ్రౌండ్ వచ్చి ఉండొచ్చు. నాకున్న తెలివి కొద్దీ, నా వయసుకున్న జ్ఞానం కొద్దీ నాకు అర్థమయ్యేది ఏంటంటే అండి, ఇక్కడున్న లైట్ మ్యాన్ కానీ ఇక్కడున్న టాప్ ప్రొడ్యూసర్ కానీ మనందరం సమానమే అండి. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. వీలైనంత అందరినీ ఈక్వల్గా గౌరవించుకుందాం. చాలా పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. చిన్నని చెప్తున్నాను, మేబీ నేనైనా తప్పుగా మాట్లాడితే ఎవరైనా ఎవరైనా హర్ట్ అయితే క్షమించండి. మనందరం ఒకటే అండి, అందరికీ ఈక్వల్ రెస్పెక్ట్ ఇచ్చుకుందాం, అందరం ఈక్వల్గా నవ్వుకుందాం. మనందరం ఎప్పుడైతే బాగుంటామో హానెస్ట్గా ఇండస్ట్రీ చాలా బాగుంటుందండి. ఇది చాలా చిన్నోన్ని మాట చెప్పడానికి, బట్ చెప్పాలనిపిస్తుంది. మనందరం చాలా బాగుందామండి, ఒకరికొకరికి సపోర్ట్ చేసుకుందాం. పర్టికులర్గా మీడియా వాళ్ళందరికీ నేను రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే అన్న, మీరందరూ ఒక్క స్టెప్ ముందరకు వచ్చి అందరికీ చిన్న సపోర్ట్ ఇస్తే అన్న, నాలాంటి వాళ్ళు చాలామంది వస్తారన్న, ఆ ధైర్యం వస్తుందన్న చాలామందికి. సరే మేము తప్పులు చేయమనట్లే, ఖచ్చితంగా వెళ్ళే ప్రాసెస్లో తప్పులు చేస్తాం. ఎందుకంటే మాకున్న మాకున్న దాంట్లో మాకున్న పరిస్థితుల ద్వారా ఎన్నో అన్నీ మేము కరెక్ట్గా చేయలేం, టైం పడుతుంది. మేము సెటిల్ అవ్వడానికో గట్టిగా నిలబడ్డానికో it takes some time. ఇప్పుడు నాకు నాలుగు సంవత్సరాలు పట్టింది, మేబీ ఇంకా కొంత కొంత టైం పట్టచ్చు, ఇంకా ఏమైనా సెటిల్ అవుతాం. కానీ నేర్చుకునే ప్రాసెస్లో ఉన్నాం, తప్పుడు అడుగులు వేస్తూ ఉంటాం. వీలైనంత చిన్న సపోర్ట్, ఒక పుష్ ఇవ్వండి. దానివల్ల ఏమవుతుందంటే వచ్చేవాళ్ళు కానీ నెక్స్ట్ జనరేషన్ కానీ ఇంకోళ్ళు వచ్చేవాళ్ళు ఏంటంటే, అరే మనం ఇక్కడ సాధించచ్చేమో, మనం ఇంకైనా మంచిగా చేయించచ్చేమో అని చెప్పి ఒక ఫీలింగ్ వస్తుందన్న. Please try to support media వాళ్ళకైతే. నేను నా సినిమా గురించి అనట్లేదు, మళ్ళీ ఇప్పుడు ఏదో నా సినిమా ఓకే అండి, ఏదో మొండినా కొడుకుని ఏదో ఒకటి చేసుకుంటాను, ఏదో ఒకటి అయిపోద్ది, మీరందరూ చాలా సపోర్ట్ చేశారు. బట్ మీరందరూ ఒక అడుగు ముందుకొచ్చి ఒక సినిమాని మీరు వీలైనంత సపోర్ట్ చేస్తే మన మన చాలా బాగుంటామండి. ఎందుకంటే మీరు బాగుంటే మేము బాగుంటాం, మీరు బాగుంటే మేము బాగుంటాం. ఇందాక మా సార్ ఎస్కేఎన్ గారు చెప్పింది నిజం. ఖచ్చితంగా మనం మనం ఒకటే, మనందరం బాగుంటే అందరం కలిసి ముందడుగేస్తాం కదా. ఎందుకు అరే నవ్వుకుంటూ పని చేసుకుంటాం కదా, ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదండి, మనందరం మనందరం ఈక్వల్. ఒక రోజు ఒకటి ఎనిమిది గంటలు పని చేయొచ్చు, ఒక నాలుగు గంటలు పని చేయొచ్చు, ఒకడు కోటి రూపాయలు తీసుకోవచ్చు, ఒకడు వెయ్యి రూపాయలు తీసుకోవచ్చు. ఏ ఎవ్వడు గొప్ప కాదు, అందరం సమానం అండి.